గుంటూరు సిటీలో అండి మనకు ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. ఇళ్ల మధ్యలో అయితే ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి లక్ష్మీపురం రోడ్డుకి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుందండి. అంటే మనకి ఫండరీపురంలో అయితే వస్తుందన్నమాట ప్రాపర్టీ. ఇళ్ల మధ్యలో ఉంటుందండి. చుట్టూ హౌసెస్ చూడొచ్చు. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా కూడా ఉంటుంది ప్రాపర్టీ అనేది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 477 గజాలు అయితే ఉందండి. సౌత్ ఫేసింగ్ రోడ్డు అయితే వస్తుందన్నమాట. మీరు వీడియోలో చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీని మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇక ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే అండి డిసెంబర్ 11వ తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 12వ తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. డిసెంబర్ 11 లాస్ట్ డేట్ అనమాట. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 3,36,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 500 మీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. సో లక్ష్మీపురం అనేది గుంటూరులోని చాలా ప్రైమ్ ఏరియా అంటే తెలిసిందే కదా. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.